శ్రీకాకుళం శ్రీకాకుళం విభిన్న ప్రతిభావంతుల వైకల్యం శరీరానికి శ్రీకాకుళంకర్ ఆత్మవిశ్వాసానికి మించిన ఆయుధం లేదని శ్రీకాకుళం గొండు శంకర్ అన్నారు ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల హిజ్రా వయో వృద్ధుల సంక్షేమ శాఖ శ్రీకాకుళ ఆధ్వర్యంలో మంగళవారం అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు విభిన్న ప్రతిభావంతులకు పోటీ నిర్వహించి బహుమతులు ఈ సందర్భంగా మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతులకు అందజేశారు సానుభూతి కాదని వారికి అవకాశాలు కల్పిస్తే ఉన్నతంగా ఎదుగుతారని చెప్పారు తాము ఎందులోనూ తీసుకునే విధంగా విభిన్న ప్రతిభావంతులు రాణిస్తున్న తీరు అభినందనీయమని పేర్కొన్నారు రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలను అందుకొని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తారని అన్నారు తల్లిదండ్రులు ఉపాధ్యాయులు స్నేహితులు శ్రమ అనుకోకుండా విభిన్న ప్రతిభావంతుల పట్ల వాత్సల్యం శ్రద్ధ చూపిస్తే వాళ్ళు గొప్ప వాళ్ళు ఎదిగేందుకు అవకాశం ఎందరో ప్రపంచ స్థాయి మేధవులు కూడా విభిన్న ప్రతిభావంతులుగా జన్మించిన విషయాన్ని గుర్తు చేశారు సీఎం చంద్రబాబు నాయుడు అధికారులకు వచ్చిన తర్వాత విభిన్న ప్రతిభావంతులకు మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ ఆరు వేల రూపాయలకు పెంచారని వివరించారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సిఎస్ఆర్ యాక్టివిటీ కింద నిధులను తెచ్చి విభిన్న ప్రతిభావంతులకు బ్యాటరీ ట్రై సైకిల్ అందజేయడం జరుగుతుందని చెప్పారు ఈ కార్యక్రమంలో విభిన్న ప్రతిభావంతుల హిజ్రా వృద్ధుల సంక్షేమ శాఖ పిడి కవిత టీడీపీ నాయకులు కార్యకర్తలు దివ్యాంగులు పాల్గొన్నారు నమస్కారం విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా ఉన్నటువంటి దివ్యాంగులందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్సవాలను ఈ రోజు జరపమని డైరెక్షన్ ఇవ్వడంతో ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం నియోజకవర్గం శ్రీకాకుళం పట్నం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇక్కడ దివ్యాంగులందరికీ స్పోర్ట్స్ కండక్ట్ చేసి వారికి మెమోడోస్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది దివ్యాంగుల్లో కూడా దివ్యాంగులకు సేవ చేస్తూ కొంతమంది ఉన్నారు వారికి కూడా సన్మానం చేయడం జరిగింది ఈ సందర్భంగా వారు కొన్ని సమస్యలు తెలియజేయడం జరిగింది అలాగే కొన్ని కోరికలు ఉండడం జరిగింది ఇవన్నీ కూడా ఇక్కడ జిల్లా లెవెల్లో జిల్లా కలెక్టర్ గారికి ప్రభుత్వ ప్రభుత్వం దృష్టికి కూడా నేను తీసుకెళ్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దివ్యాంగులకు మొదటి నుండి కూడా ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఐదులో గౌరవ ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు శాతం రిజర్వేషన్ల కల్పించడం జరిగింది అలాగే ఐదు శాతం ఉన్నత ఉద్యోగుల ఉద్యోగులకి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది ఉన్నత చదువుల కోసం అది కాకుండా వారికి మూడు వేలు పెన్షన్ని ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది ఇదే కాకుండా గౌరవ గౌరవ విమానయాన శాఖ మధ్యలు వారు అల్మి అల్మికో నుండి రెండు కోట్లు ఇరవై ఒకటో సంవత్సరంలో అలాగే డెబ్బై రెండు లక్షలు మొన్న ఆగస్టులో తేవడం జరిగింది ఇంకొక ఐదు యాభై లక్షలు సిఎస్ఆర్ కింద ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వారి సహాయంతో రేటు ఇవ్వడం జరుగుతుంది ఇలాగ వారికి పన్నెండు పరికరాలు అలాగే బ్యాటరీ సైకిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ సందర్భంగా దివ్యాంగులందరూ కూడా మేము ఫుల్ ప్రభుత్వం తరఫున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ అందరూ అంతా సరైన